గద్వాల మున్సిపాలిటీ కౌన్సిలర్ అభ్యర్థుల నామినేషన్ కు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో గద్వాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజీవ్ రెడ్డి, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పాల్గొని నామినేషన్ వేయబోతున్న అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ గద్వాల మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగురవేసి సీఎం రేవంత్ రెడ్డికి కానుక ఇవ్వాలని, అందుకు ముప్పై ఏడు వార్డులో కౌన్సిలర్స్ అభ్యర్థులను ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రజలను కోరారు. గద్వాల జిల్లా కేంద్రంలోని గద్వాల మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా రాఘవేంద్ర కాలనీ నుండి పాత బస్టాండ్ వరకు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ముప్పై ఏడు వార్డు అభ్యర్థుల నామినేషన్ దాఖలు చేయడానికి భారీగా ర్యాలీ నిర్వహించారు. భవిష్యత్తులో గద్వాల పట్టణాన్ని మరింత అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ తరపున బలపరిచిన అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించి గద్వాల మున్సిపాలిటీ కైవసం చేసుకుని సీఎం రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని కోరారు. ఫిబ్రవరి పదకొండవ తేదీ నాడు జరిగే మున్సిపాలిటీ ఎన్నికలలో మేము బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు, మున్సిపాలిటీ కౌన్సిలర్స్, అభ్యర్థులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మున్సిపాలిటీకి పంపిస్తే మీ స్థానిక సమస్యల మీద పూర్తిగా తెలిసిన వ్యక్తులు నిలబెట్టినాం. వాళ్ళు మున్సిపాలిటీకి పోతారు, మీ స్థానిక సమస్యల మీద మన కూలంకషంగా చర్చించి మీ అభివృద్ధికి అండగా ఉంటారని తెలియజేస్తూ, ఎవరో వచ్చి మళ్ళీ మన గద్వాల మీద పెత్తనం చేస్తే ఆ పెత్తనాన్ని మీరు గౌరవిస్తారా? ఒక్కసారి చూడండి, ఆలోచన చేయండి. ఎందుకంటే అక్కడికెళ్ళి నిలబడిన వాళ్ళు స్థానికులు కాదు, వాళ్ళు ఎక్కడికెళ్ళో వచ్చి మన మీద పెత్తనం చేసే విధంగా, గద్వాల తాలూకా మీద పెత్తనం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు.